Hi friends, welcome to my channel. All friends, good morning friends, అందరికీ శుభోదయం. అలాగే ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ తిరుపతి మార్కెట్లో నిన్నటి మీద ఏమైనా స్టాక్ పెరిగిందా లేదా తగ్గిందా, అలాగే ధరలు పెరిగాయా తగ్గాయా, ఈ మార్కెట్ ప్రాసెస్ ఏంటి అనేది క్లారిటీగా అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈ తిరుపతి మార్కెట్లో సాయంత్రం అయితే సరుకు దిగుతుంది, నైట్ అయితే ధరలు తెగుతాయి, తెల్లవారుజామున అక్కడ ఉండే వాళ్ళు తీసి అమ్ముతారనమాట. అలాగే ఇంకా స్టాక్ విషయానికి తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ తిరుపతి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఈ తిరుపతి మార్కెట్లో 28 కిలోల బాక్సులు ఉంటాయి, 15 కిలోల బాక్సులు ఉంటాయి ఫ్రెండ్స్. ఫస్ట్ ఈరోజు వచ్చిందను 20 తారీఖున జనవరి నెల 2026 సంవత్సరము మంగళవారం. అలాగే ఫస్ట్ 15 కిలోల బాక్స్ ధర చూసుకుంటే, స్టాక్ విషయానికి చూసుకుంటే స్టాక్ అయితే కనుక చాలా ఎక్కువగానే వచ్చింది. ఇంకా చిన్న బాక్సుల ధర చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 300 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. ఇంకా పెద్ద బాక్సులు చూసుకుంటే కనుక 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమాటా 50 రూపాయల నుంచి 100, 150 రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 నుంచి 200, 250, 300, 350 టాప్ ధర పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 350 రూపాయల నుంచి 400, 450 రూపాయలు అయితే టాప్ ధర పోయినాయి. ఈరోజు తిరుపతి మార్కెట్ టాప్ అండ్ టాప్ 450 రూపాయలు. చూసారు కదా ఫ్రెండ్స్, అన్ని మార్కెట్లోనూ టమాటా ధరలు అనేది చాలా డౌన్గా పోతున్నాయి. స్టాక్ కూడా అన్ని మార్కెట్లకు ఎక్కువే వస్తుంది. ధరలు అనేది చాలా వరకు అయితే తగ్గాయి అన్నమాట. ఇన్ని రోజులు పండగ సీజన్ అనుకున్నాము, ఇప్పుడైతే పండగ అయిపోయినా కూడా ధరలు పెరుగుతాయి అనుకుంటే డౌన్గానే పోతున్నాయి. ఇంక ఇలా కొనసాగుతాయా లేదా అనేది వేచి చూడాల్సిందే.